హలో ఫ్రెండ్స్, నమస్తే. నేను మీ Devi. Welcome to my channel. Vinayaka Chavithi రాబోతుంది కదా. ఈరోజు వీడియోలో మనం వినాయకుడికి ఎంతో ఇష్టమైన మోదకాలని పిల్లలకి ఇష్టమైన చాక్లెట్ ఫ్లేవర్లో తయారు చేద్దాం. జనరల్గా మోదకాలు తయారు చేసి పిల్లలకి ఇస్తే పైనుండే తొక్కను తీసేసి లోపల ఉండే పూర్ణాన్ని తినేస్తూ ఉంటారు. మరి అలా కాకుండా ఈసారి వాళ్ళకి ఎంతో ఇష్టమైన ఈ చాక్లెట్ ఫ్లేవర్లో ఈ మోదకాలని చక్కగా తయారు చేసి పెడితే మొత్తం అంతా ఇష్టంగా తినేస్తారు. మరి ఈ చాక్లెట్ ఫ్లేవర్లో ఈ మోదకాలని ఎలా తయారు చేసుకోవాలో ఆ ప్రాసెస్ ఏంటో ఈరోజు వీడియోలో చూసేద్దాం. మోదకాలు తయారు చేసుకోవడం కోసం ముందుగా ఇలా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకుని దాంట్లో ఇలా ఒక జల్లెడని పెట్టుకోవాలి. దీంట్లో ఒక గ్లాసు బియ్యపిండి, ఇది ఓవర్ నైట్ సోక్ చేసి పెట్టుకొని పొడి చేసుకున్న బియ్యంతో తయారు చేసిన పిండి, దీన్ని ఇలా వేసేసుకోవాలి. ఒకసారి జల్లించేసుకుందాం. ఇలా జల్లించేసుకున్న తర్వాత దీంట్లో ఒక త్రీ స్పూన్స్ వరకు చాక్లెట్ పౌడర్ని యాడ్ చేసేసుకొని, అలాగే జస్ట్ టూ పించ్ ఆఫ్ సాల్ట్ని కూడా వేసేసి మరొకసారి జల్లించేసుకుందాం. ఇలాగా మొత్తం జల్లించేసుకోవాలి. దీన్ని పక్కన పెట్టేద్దాం. ఇలా మొత్తం జల్లించేసిన తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇలా మొత్తం మిక్స్ చేసేసుకున్న తర్వాత మనం ఏ గ్లాస్తో అయితే బియ్యం పిండి తీసుకున్నామో అదే గ్లాస్తో వాటర్ని వేసి ఎక్కడా లంప్స్ లేకుండా మిక్స్ చేసేసుకోవాలి. ఇలా ఎక్కడా ఉండలేకుండా ఇలా మిక్స్ చేసేసుకున్న తర్వాత నెక్స్ట్ ప్రాసెస్ చూద్దాం. స్టవ్ మీద ఇలా ఒక కడాయిని పెట్టుకుని దాంట్లో కొద్దిగా పాలని యాడ్ చేసేసుకోవాలి, ఒక పావు గ్లాస్ వరకు. ఇప్పుడు ఈ పాలల్లోనే ఒక ఫోర్ స్పూన్స్ వరకు షుగర్. ఈ షుగర్ కంప్లీట్గా మెల్ట్ అవ్వాలి. ఇలా షుగర్ మొత్తం మెల్ట్ అయిపోయిన తర్వాత మనం ముందుగా మిక్స్ చేసి పెట్టుకున్న ఈ బియ్యపిండి చాక్లెట్ మిశ్రమాన్ని ఇందులో ఒకసారి కలిపేసుకొని యాడ్ చేసేసుకోవాలి. ఇలా కలుపుకుంటూ ఎక్కడ ఉండలేకుండా దగ్గరగా అయ్యేంత వరకు సిమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి. ఇలా దగ్గరగా అయినంత వరకు ఇలా ఉడికించేసుకొని, ఇలా దగ్గరగా అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఇలా మూత పెట్టేసి పక్కన పెట్టేసుకోండి. నేను ఇందులో ఫోర్ స్పూన్స్ షుగర్ వేసాను. మీ స్వీట్ని బట్టి షుగర్ని అడ్జస్ట్ చేసుకోండి. ఇప్పుడు దీన్ని పక్క స్టవ్ మీదకి ట్రాన్స్ఫర్ చేసేద్దాం. ఇప్పుడు స్టవ్ మీద ఇలా ఒక కడాయిని పెట్టుకుని దాంట్లో ఒక కప్పు వరకు కొబ్బరి తురుము, ఒక హాఫ్ కప్ వరకు షుగర్ని వేసేసుకొని ఈ పూర్ణం దగ్గరగా అయ్యేంత వరకు మనం ఉడికించుకోవాలి. ఇందులో మనం వాటర్ ఏమి పోయవసరం లేదు. వాటర్ పోస్తే మనకి పాకం రావడానికి ఎక్కువ టైం పడుతుంది. షుగర్ మెల్ట్ అయితే పాకం అదే కొబ్బరిలోని వాటర్ ఉంటుంది కదా, దాంతో వచ్చేస్తుంది. ఇలా కలుపుకుంటే ఇది మెత్తగా దగ్గరగా అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. ఈ పూర్ణం దగ్గరగా అయిపోయింది. ఒకసారి చెక్ చేసుకుందాం. మనకి ఇలా దగ్గరగా లడ్డూలా ఫామ్ అవుతుందంటే ఇది మనకి రెడీ అయిపోయినట్టు. ఇప్పుడు ఈ పూర్ణంలో ఫ్లేవర్ కోసం ఇలాచీ పౌడర్ని యాడ్ చేసుకొని మరొకసారి బాగా కలిపేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. దీన్ని కొద్దిగా కూల్ అవనివ్వాలి. ఇది కంప్లీట్గా చల్లారిపోయింది. ఇప్పుడు దీన్ని వేరే ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసేద్దాం. ఇది ఇలా ట్రాన్స్ఫర్ చేసేసిన తర్వాత చేతికి కొద్దిగా తడిని అప్లై చేసుకొని మనం చేసే మోదకాల షేప్కి సరిపడేట్టుగా మనం చిన్న చిన్న బాల్స్ లాగా రెడీ చేసుకోవాలి. ఇలా అయితే సరిపోతుంది. కానీ మనం చేసే మోదకం షేప్కి సరిపడినట్టుగా మనం ఇలా కోన్ లాగా తయారు చేసుకుందాం. ఇలా ఈ షేప్లో ఉండేటట్టు. ఇప్పుడు ఈ పూర్ణం మొత్తాన్ని ఎలా ప్రిపేర్ చేసేసుకోవాలి. ఇలా అన్నీ మనకి ప్రిపేర్ అయ్యాయి. ఈ షేప్లో చూడండి, మనం పూజ చేసేటప్పుడు ఎలా అయితే పశువు విఘ్నేశ్వరుని చేస్తామో అలాంటి షేప్లోని. ఇప్పుడు వీటిని పక్కన పెట్టేసుకుని మనం దేని మీద అయితే స్టీమ్ చేస్తామో ఆ ప్లేట్కి కొద్దిగా నెయ్యిని అప్లై చేసుకొని రెడీగా ఉంచుకోవాలి. ఇలా ప్లేట్కి నెయ్యి రాసుకుని రెడీగా పెట్టుకున్న తర్వాత కొద్దిగా నెయ్యి తడి చేసుకొని మనం ఉడికించుకుని పిండి ముద్దను తీసుకొని దీన్ని ఇలాగా పలుచగా ఒత్తేద్దాం. ఇలా పెట్టిన తర్వాత మనం రెడీ చేసుకుని పూర్ణాన్ని ఇందులో పెట్టేసి దీన్ని ఇలాగా కవర్ చేసేసుకోవాలి. ఇది చాక్లెట్ ఫ్లేవర్తో ఉంటుంది కాబట్టి పిల్లలు కూడా పై తొక్కని ఏమాత్రం పారేయకుండా చక్కగా తినేస్తారు. ఇంకా చాలా టేస్ట్గా కూడా ఉంటుంది ఇది. ఇలా మనకి రెడీ అయిపోయింది. దీని కావాలంటే మనం ఇంకా షేప్ చేసుకోవచ్చు. ఇలా రెడీ అయిన తర్వాత ఒక నైఫ్ని తీసుకొని దాంతో ఈ షార్ప్గా ఉన్న వైపు కాకుండా ఇలా బ్లంట్గా ఉన్న వైపు పాటు నుంచి ఇలాగా జస్ట్ ఇలా ప్రెస్ చేసుకుంటే మనకి మోదకాల షేప్ అనేది వచ్చేస్తుంది.
అంతే, మనకి మోదకాలు రెడీ అయిపోయాయి. ఇలా అన్నిటినీ రెడీ చేసేసుకోవడమే. ఎలా తయారు చేయాలో చూద్దాం. చేయి కొద్దిగా ఇలా నెయ్యిని అప్లై చేసుకొని మనం తయారు చేసుకున్న చాక్లెట్ పిండి ముద్దని ఒకసారి కొద్దిగా ఇలాగ తీసుకొని ఇలా పలచగా పూరీలాగా ఒత్తేసుకోవాలి. ఇలా పలచగా ఒత్తేసుకున్న తర్వాత ఇందులో ఈ కొబ్బరి మిశ్రమాన్ని ఇలా పెట్టేసి ఇలా దీని దగ్గరగా కవర్ చేసేసుకోవాలి. ఇలా కవర్ చేసుకున్న తర్వాత ఒకసారి ఇలా రోల్ చేసేస్తే మనకి ఎక్కడైనా అప్ అండ్ డౌన్స్ ఉన్నా లెవెల్ అయిపోతుంది. ఇది మనకి ఇలా మోదకం రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని షేప్ చేద్దాం. ఇలా ఒక నైఫ్ని తీసుకొని ఇది షార్ప్గా ఉన్న వైపు కాకుండా ఇలా బ్లంట్గా ఉన్న వైపు పట్టుకొని జస్ట్ ఇలాగా ఘాట్లు పెట్టేసుకోవాలి. ఇలా ఫైవ్ సైడ్స్. ఇప్పుడు మనకి మోదకం షేపు రెడీ అయిపోయింది. చూసారా ఎంత నీట్గా వచ్చిందో. ఇలా మొత్తం వీటిని ప్రిపేర్ చేసేసుకోవాలి. ఇలా అన్నీ రెడీ అయిపోయాయి. ఇప్పుడు వీటిని స్టీమ్ చేసుకుందాం. ఇలా కుక్కర్ తీసుకొని, ఇది ఎలక్ట్రిక్ కుక్కరు, మీరు ఎలా స్టీమ్ చేసుకోవాలన్నా చేసుకోవచ్చు. దాంట్లో ఇలా ఈ పాత్రను పెట్టేసుకొని స్టవ్ ఆన్ చేసేద్దాం. ఇలా పెట్టేసిన తర్వాత మనం రెడీ చేసి పెట్టుకున్న ఈ ప్లేట్ని ఇందులో ఇలాగా ప్లేస్ చేసేసుకోవాలి. ఇలా ప్లేస్ చేసేసిన తర్వాత దీని మీద ఇలా మూత పెట్టేసుకొని ఒక సెవెన్ టు టెన్ మినిట్స్ పాటు వీటిని ఉడికించుకోవాలి. ఇప్పుడు ఒకసారి చూద్దాం, మనకి బాగా కుక్ అయిపోయాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. ఈ ప్లేట్ని ఇప్పుడు బయటికి తీసేద్దాం.
ఇవి మనకి కంప్లీట్గా కూల్ అవ్వాలి. అంతే, వినాయకుడికి ఇష్టమైన మోదకాలు పిల్లలకి ఇష్టమైన చాక్లెట్ ఫ్లేవర్లో రెడీ. ఏంటి ఫ్రెండ్స్, ఈ రెసిపీ మీకు నచ్చిందా? ఇలా తయారు చేస్తే మీ పిల్లలు ఈ తొక్కను పారేయకుండా చక్కగా లోపల పూర్ణం తొక్కతో సహా తినేస్తారు. ఈ వినాయక చవితికి ఇలాగే చేసి మీ పిల్లల్ని సర్ప్రైజ్ చేయండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం నాదే క్రియేషన్స్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.